హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు atlataddi కదండి. atlataddi కావడంతో నేను బుధవారం నైటే స్టవ్ అది క్లీన్ చేసేసుకుని కౌంటర్ టాప్ అది క్లీన్ చేసేసుకున్నానండి. నాకైతే వాయినాలు అయితే తీరిపోయినాయి. వాయినాలు తీరిపోయినా సరే 11 తద్దులు అయితే చెయ్యాలి అంటారు కదా. అలానే 11 తద్దులు అయిపోయిన తర్వాత కూడా 3 సంవత్సరాలకు ఒకసారి తద్దులు చేసుకుంటే మంచిది అని చెప్పేసి మా సైడ్ అయితే అంటూ ఉంటారండి. నాకు ఈ సంవత్సరం కుదిరింది కాబట్టి ఇప్పుడు చేసేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నానండి తద్ది. మా సైడ్ అయితే ఈ తద్దుల విషయంలో చాలా అంటే చాలా కఠినంగా ఉంటారనమాట. వాళ్ళు ప్రెగ్నెంట్గా ఉన్నా సరే, లేదంటే చంటి బిడ్డలు తల్లి అయినా సరే కంపల్సరీ ఉపవాసం అయితే ఉండిపోవాలి అని చెప్పేసి చాలా నిష్టతో చేస్తారండి అట్ల తద్ది, ఉండ్రాల తద్ది రెండూ కూడాను. ఫస్ట్ సంవత్సరం అయితే వాయినాలు అవి ఉంటాయి కాబట్టి కొంచెం హడావిడిగా చేసుకున్న రెండవ తద్ది నుండి అంత ఎక్కువగా ఉండదండి. అంటే రెండవ సంవత్సరం నుంచి అంత ఎక్కువ హడావిడి అయితే ఉండదు. కానీ 11 సంవత్సరాలు కూడా కంపల్సరీ చెయ్యాలని అంటారు. వాళ్ళు ప్రెగ్నెంట్గా ఉన్నా సరే, చంటి బిడ్డ తల్లి అయినా సరే, ఆఖరికి 8 నెలల నుండి గర్భిణీ అయినా సరే మా సైడ్ అయితే కంపల్సరీ ఉపవాసం చేయిస్తారండి. మా సిస్టర్కి అలానే, మా సిస్టర్ వచ్చేసి అప్పటికి అంటే ఉండ్రాల తద్ది నాటికి మా సిస్టర్కి 8th month కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. అయినా సరే కంపల్సరీ తద్దుకు ఉపవాసం ఉండాలి అని చెప్పేసి ఉపవాసం అయితే ఉంచేశారండి. నాకు అది బాగా గుర్తుంది. అలాగే నా విషయానికి వస్తే నాకు డెలివరీ అయ్యి 1 మంత్ కూడా కాలేదండి. 1 మంత్ కాకపోయినా సరే ఉపవాసం ఉండిపోవాలి అని చెప్పేసి అమ్మమ్మ అయితే ఉపవాసం అయితే ఉంచేసిందనే చెప్తాను. ఏది ఏమైనా మా అమ్మమ్మ ఇలాంటి పద్ధతుల విషయాల్లో, ఏవైనా పట్టింపుల విషయాలలో, అలానే డెలివరీకి కానీ మెచ్యూర్ అయినప్పుడు కానీ పాటించవలసిన నియమాల విషయాలలో, పథ్యాల విషయాలలో కొంచెం గట్టిగానే చేయించిందండి మా అందరి చేత కూడాను. సరే, ఇక ఈరోజు నేను తద్దికి అట్ల తద్దికి ఎలాంటి పనులు చేసుకున్నాను అని చెప్పేసి మీ అందరితో షేర్ చేస్తూ ఈరోజు కూడా ఒక చిన్న టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందామండి. అసలే పని హడావుడి, పైగా ఉపవాసం ఒకటి. ఈరోజు సాయంత్రం వరకు మంచినీళ్ళు కూడా తాగకూడదు కాబట్టి కొంచెం నీరసంగా కూడా ఉంటుంది కదా. ఇక ఇప్పుడు ఈ టైంలో నాకైతే ఈరోజు మార్నింగ్ అంటే తెల్లవారుజామునే ఫుడ్ అయితే తినేసామండి. అప్పుడు నేను కరెంట్ కుక్కర్ యూస్ చేసి అన్నం వండేసుకుని ఫుడ్ అయితే తినేసాను. తర్వాత మా పాపకి క్యారేజీ పెడదాము అనుకునే టయానికి అన్నం అయితే పొంగిపోయిందండి. మా పాపకి మా వారికి కూడా నేను గ్యాస్ స్టవ్ పైన అన్నం వండాను. ఓన్లీ నా వరకు మాత్రమే కరెంట్ కుక్కర్లో అన్నం అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక ఉదయం కొంచెం ఈ పనులన్నీ కంప్లీట్ చేసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. మా ఇంట్లో ఆల్రెడీ ఎవరి డ్యూటీలకు వాళ్ళు అయితే బయలుదేరిపోయారండి. ఇక ఇప్పుడు ఈ పనులన్నీ చేసుకుని కాస్త రెస్ట్ తీసుకుందాము ఈరోజు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆకలికి తట్టుకోగలం కానీ దాహానికి తట్టుకోలేమండి. వాటర్ అసలు తాగకూడదు కదా, కనీసం ఉమ్ము కూడా మింగకూడదు అని చెప్పేసి అంటూ ఉంటారు కాబట్టి నీళ్ళు తాగకూడదు కాబట్టి సాయంత్రం చుక్కను చూసే వరకు కాస్త దాహం అయితే వేస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఇక ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసి కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసుకుని వచ్చేద్దాం అనుకుంటున్నానండి. అలానే మొత్తం కౌంటర్ టాప్ అంతా ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. గిన్నెలు అవి నానబెట్టుకున్నానండి. వంట చేసిన గిన్నెలు, టిఫిన్ తిన్న గిన్నెలు నానబెట్టేశాను. అలానే స్టవ్ పైన అన్నం పొంగిపోయింది కదండి, దానిని కూడా ఒకసారి తీసేద్దాము అనుకుంటున్నాను. ఒక్కొక్కసారి ఇలానే అవుతూ ఉంటుందండి, మనకు అవసరం అనుకున్నప్పుడే ఇలాంటి పనులు కూడా పడుతూ ఉంటాయి అన్నమాట. ఇక పొయ్యి పైన అన్నం ఒలిగిపోయింది కదా, అదంతా ఒకసారి తీసేసి మొత్తం ఇక్కడికి ఇది ఒకసారి క్లీన్ చేసేస్తున్నానండి. అలానే స్టవ్ కూడా ఒకసారి తుడిచేసి కౌంటర్ టాప్ కూడా తుడిచేస్తున్నాను. ఇక గిన్నెలు ఉన్నాయండి, వామ్మో ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఇవన్నీ తోమేసరికి అరగంట పైనే పట్టింది. ఎందుకంటే టిఫిన్ చేసిన గిన్నెలు, మార్నింగ్ నేను వంట చేసుకున్న గిన్నెలు తెల్లవారుజామున, తర్వాత వీళ్ళకి వంట చేసిన గిన్నెలు, ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. మొత్తం మీద గిన్నెలన్నీ కూడా తోమేసి ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకున్నానండి. కిచెన్ అయితే ఇప్పుడు ఓ మాదిరిగా కొంచెం నీట్గా అయితే కనిపిస్తూ ఉంది. ఇక అన్నం ఒలిగిపోయింది కదండి, ఇది కూడా తీసేసి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టానండి. ఇది ఆరిపోయింది. ఇప్పుడు దీనిని కూడా గ్యాస్ స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. అలాగే ఉదయం పప్పు నానబెట్టానండి. అట్ల తద్ది రోజున కంపల్సరీ అట్లు వేస్తాం కాబట్టి ఈరోజు దోసపప్పు అయితే నానబెట్టానండి. తెల్లవారుజామునే పప్పు నానబెట్టడంతో పప్పు అయితే నానిపోయింది. ఇంక ఇప్పుడు దోసకైతే వేసేద్దాము, అదే గ్రైండర్కి అయితే పప్పు వేసేద్దాము అని చెప్పేసి గ్రైండర్ అయితే తీస్తున్నానండి. గ్రైండర్లో పప్పు అది వేసేసిన తర్వాత పప్పు తీసేసి కేవలం అట్లకు కావాల్సిన పప్పును మాత్రమే కొంచెం పైనుంచి మిగిలిందైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. అలాగే ఈరోజు పూజకి కావాల్సినటువంటివి కొబ్బరికాయ, అరటిపళ్ళు, తమలపాకులు తెప్పించాను అనమాట. పువ్వులు అయితే నాకు ఇంట్లోనే ఉన్నాయి, సరిపోతున్నాయండి. కాకపోతే పత్తిర్లు ఇక్కడ దొరకవండి. అంటే బీరకాయ ఆకులోనో మరి గుమ్మడికాయ ఆకులోనో తెలియదు కానీ గుర్తులేదు. అందులోనే మనం వాయిన్యం అయితే అమ్మవారికి పెడతాం కదా, అవి దొరకలేదు. అమ్మమ్మని అడిగితే తమలపాకులో పెట్టేసుకోవచ్చు, తప్పులేదు అని చెప్పేసి అనిందండి. ఇంకా తమలపాకులోనే పెట్టేద్దాం అనుకుంటున్నాను. అమ్మమ్మ ఇంటి దగ్గర తద్ది చేసినప్పుడు మధ్యాహ్నం పూట అంటే 3, 3:30 అయిన తర్వాత వేప పుల్లతో బ్రష్ చేసుకుని తలస్నానం చేసి ఆ తర్వాతే మిగిలిన పనులన్నీ చేసుకోవాలి అని చెప్పేసి అమ్మమ్మ అంటూ ఉండేదండి. ఇప్పుడు మా ఇంటి దగ్గర నేను అట్ల తద్ది చేసినప్పటికీ ఎలాగ వేప చెట్టు ఈ మధ్యకాలం మా ఇంటి ఎదురుగుండానే వచ్చిందండి. సరే ఇంకెలాగా అందుబాటులోనే ఉంది కదా అని చెప్పేసి నేను కూడా ఈరోజు వేప పుల్లతోనే బ్రష్ చేద్దాము అనుకుంటున్నాను. తద్దులప్పుడే కాదండి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా అమ్మమ్మ వేప పుల్లతోనే బ్రష్ చేయించేదండి. మీరు మీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు బ్రష్లు పేస్ట్లు వాడుకోండి, మా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం ఇలా న్యాచురల్గా వేప పుల్లనే వాడండి అని చెప్పేసి అంటూ ఉండేది. అమ్మమ్మ వాళ్ళ గోడ కానుకునే వేప చెట్టు ఉండేదండి. అందుకని ఎక్కువగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వామ్మో ఈ బ్రష్ విషయంలోనే చాలా చిరాకు వచ్చేసేది అనమాట. అంటే మనకేమో అలవాట్లు లేవు ఆ చేదు తినటం కానీ అలాగా. అమ్మమ్మ కూడా అదే అనేది, మీరు మీ ఇంటి దగ్గర వేపాకు నమలటం కానీ వేప చెక్క రసం తాగడం కానీ ఇలాంటివి ఏమీ చెయ్యరు కాబట్టి కనీసం మా ఇంటికి వచ్చినప్పుడైనా వేప పుల్లలతో బ్రష్ చేయండి అని చెప్పేసి అంటూ ఉండేదన్నమాట. ఇక ఇలాంటి పండగల్లో కంపల్సరీ అమ్మమ్మ బ్రష్ అనేది వేప పుల్లలతోనే చేయించేది. ఇంకొక పుల్ల కూడా ఉంటుందండి, తుమ్మ పుల్ల ఏదో అంటారు, అది అంత చేదు ఉండదు. ఈ రెండింటితోనే అమ్మమ్మ అయితే బ్రష్ చేయించేది.
ఇక బ్రష్ చేసేసుకుని స్నానం చేసేసిన తర్వాత గౌరీదేవి సెట్ ఉంటుంది చూడండి, ఆ గౌరీదేవి సెట్ని అయితే ఒకసారి క్లీన్ చేసుకుని పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. మా చిన్నప్పుడు ఎవరి ఇంట్లో చూసినా సరే మా సైడ్ అయితే గౌరీదేవి సెట్ అయితే ఇంతే, ఈ రెండే ఉండేవండి. వినాయకుడిది అలానే గౌరీదేవి, ఈ రెండు రాతివే ఉండేవన్నమాట. వీటినే గౌరీదేవి సెట్గా భావించి వీటితోనే ఎక్కువగా పూజలు అయితే చేసుకునే వాళ్ళమండి. ఇప్పుడైతే రకరకాలు వచ్చేస్తూ ఉన్నాయి. అయినప్పటికీ నేను వాటి వేటిని తీసుకోలేదండి. నా దగ్గర ఉన్నటువంటి ఈ గౌరీ సెట్నే యూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక గౌరీదేవికి వినాయకుడికి పసుపు రాసి బొట్లు అయితే పెట్టేశాను. అలానే అట్ల తద్దప్పుడు పసుపుండలో గౌరీదేవి దగ్గర పెట్టి మరుసటి రోజు మొహానికి అయితే రాసుకుంటాం కదా ఆడవాళ్ళం పసుపుండలో, ఆ పసుపుండలు కూడా చేసి పక్కన అయితే పెట్టుకున్నానండి. అలానే ఇప్పుడు వచ్చేసి తోరణం అయితే కడుతున్నానండి. పోగునూళ్ళు తోరణం అంటారు కదా, అలా పోగునూళ్ళు తీసేసి తోరణం అయితే కడుతూ ఉన్నాను అనమాట. ఇక నేను ఈ పనులన్నింటినీ చేసుకుంటూ మీ అందరితో సరదాగా మాట్లాడదాము అనుకున్నాను కదండి. అదేంటంటే ఒక చిన్న టాపిక్ అండి, అందరికీ తెలిసిన టాపిక్కే. అదేంటంటే ఈ రోజుల్లో కొంచెం అసూయ, వారవలేనితనం ఎక్కువైపోయాయండి. అసూయ అనేది ఎప్పుడూ ఉన్నా సరే ఈ మధ్యకాలం ఈ వారవలేనితనం అనేది బాగా ఎక్కువైపోయింది. ఇది వరకటి రోజుల్లో ఏంటంటే ఈ వారవలేనితనం ఉన్నా ఇంట్లో ఇంట్లో ఉండేది కాదు. ఏ పక్క వాళ్ళ మీదో లేదంటే ఎదురు వాళ్ళ మీద ఇట్లా అంటే తెలిసి తెలియని అట్లా ఉండేది. ఇప్పుడు అలా కాదండి, ఇంట్లో ఇంట్లోనే వారవలేనితనాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. అక్కకి చెల్లెలకి పడతలేదు, అన్నకి తమ్ముడికి పడతలేదు, వారవలేనితనాలు బాగా ఎక్కువైపోయాయండి. ఏమండి ఈ రోజుల్లో ఎవరి సంపాదన వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది అన్న విషయం అందరికీ తెలిసినప్పటికీ ఇంకా ఒకళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారనమాట. అది ఇది వరకైతే తెలిసేది కాదు, వాళ్ళు మన పైన ఏడుస్తున్నారు, వీళ్ళు మన పైన ఏడుస్తున్నారు అని. ఇప్పుడు క్లియర్గా మొహంలో ఎక్స్ప్రెషన్ తెలిసిపోతుంది, అలాగే వాళ్ళని మాటలు బట్టి కూడా తెలిసిపోతుందండి వారలేనితనాలు అవిని కదా. అట్ల తద్దికి గోరింటాకు కంపల్సరీ పెట్టుకుంటారు కదండి. గోరింటాకు చెట్టునుంది కానీ కోద్దాము అనుకుంటే దీపావళి దగ్గర ఉంది కదా, అప్పుడు కోద్దాంలే అని చెప్పేసి వదిలేసానండి. ఎందుకంటే చిన్న చెట్టు ఈ మధ్యకాలం వేసాను కదా, ఇంకెందుకులే అని. రీసెంట్గా కోన్ మా పాప పెట్టుకుందనమాట. పెట్టుకునగా ఇంకా కొంచెం మిగిలిపోయింది, దాన్ని ఇలా పిండేసి చందమామ కింద అయితే వేసుకున్నాను అనమాట. అలాగే 11 బియ్య పిండితో ఇలా చిన్న చిన్న అట్లుగా చేసి మనం నైవేద్యం కింద పెడతాం కదా, సారీ నైవేద్యం కాదు, వాయిన్యం కింద అయితే పెడతాం కదండి, అలాగా పెట్టుకున్నాను అనమాట. అలానే చేతికి కట్టే తోరాలు కూడా కట్టేసుకున్నానండి. అమ్మవారికి ఒకటి, మనకు ఒకటి, 2 తోరాలు అయితే కడతాము. అలానే 2 పోగునూళ్ళు అయితే కడతాం కదండి. ఈ తోరాన్ని పూజ అయిపోయిన తర్వాత మనం కట్టుకున్న తర్వాత అమ్మవారి తోరం ఉంటుంది కదా, అది ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి చక్కగా కట్టేయచ్చు. అలానే చలిమిడి కూడా కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇక మట్టి అయితే తీసుకుని కొన్ని నీళ్ళు పోసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఎందుకంటే ఈ మట్టితోనే మనం ఇప్పుడు అమ్మవారిని అయితే తయారు చేసుకుంటాం కదా, అదేనండి సందికాలు రుబ్బురోలు అంటారు కదా, ఆ టైపులో మనం అయితే తయారు చేసుకోవాలి. రుబ్బురోలు చెయ్యం కానీ సందికాలు చేస్తామన్నమాట. అలాగే సాయంత్రం దీపారాధనకి అని చెప్పేసి దీపాలన్నిటికీ కూడా పసుపు కుంకుమలతో ఇలా అలంకరించుకున్నానండి. అలానే చెంబుకు కూడా వాయినం ఇస్తాం కదండి. మా సైడ్ అయితే కాలువ దగ్గరికి వెళ్ళి గౌరీ పూజ చేసుకుని ఆ మట్టి గైరమ్మని నిమజ్జనం చేసేసుకుని ఇంటికి వచ్చేటప్పుడు ఆవు తోకని చెంబు వాటర్లో, అంటే కాలువ నుంచి తెచ్చుకున్న చెంబులో వాటర్లో ముంచి ఇంటికి తీసుకెళ్ళి ఆ చెంబుకైతే వాయినం ఇస్తామండి. మరి ఇక్కడ నాకు అవన్నీ దొరకవు కాబట్టి ఉన్నంతలో ఇంటి దగ్గరే గైరమ్మని ఎత్తుకోవాలి కాబట్టి నాకు అందుబాటులో ఉన్నంత వరకు నేనైతే పూజ అయితే చక్కగా చేసుకున్నానండి. టైం వచ్చేసి 4:30 అవుతుందండి. ఇక గౌరీ పూజనైతే చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ 6 అయితే రేపు శుక్రవారం కాబట్టి 6 అవ్వకుండానే గౌరీ పూజ చేసేసుకుని అమ్మవారిని ఇంటి దగ్గరే నిమజ్జనం చేసేసుకోవచ్చు అనుకుంటున్నానండి. ఇక మట్టితో ఇలా గైరమ్మని చేసుకున్నాను, పసుపుతో వినాయకుడిని చేసుకున్నానండి. అలానే పళ్ళెంలో కొన్ని పసుపు, కుంకుమ, అక్షింతలు కలిపి కొన్ని నీళ్ళు వేసుకుని కొన్ని పుష్పాలు కూడా పళ్ళెంలో అయితే వేసుకున్నాను. ఈ పళ్ళెంలోనే గైరమ్మని అయితే ఎత్తుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. ముందుగా విఘ్నేశ్వరుడు పూజ చేసుకుని తర్వాత చేతికి కట్టుకునే తోరాలు, పోగునూళ్ళు అన్నీ కూడా గైరమ్మ మీద పెట్టుకుని గౌరీదేవి పూజ కూడా చేసుకున్నానండి. ఇక ఇటు సైడు విపరీతమైన గాలి వస్తుందండి. పైగా వాతావరణం కూడా మబ్బుతా ఉంది. మరి వర్షం పడుతుందో ఏమో, ఈరోజు చుక్క కనబడాలంటే చుక్కలే కనిపిస్తాయేమో అనుకుంటున్నాను. పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం పూజ చేసుకున్నటువంటి కుంకాన్ని మొహానికి పెట్టుకుని అలానే 2 పుష్పాలని తలలో పెట్టుకుని అక్షంతలను కొన్ని వేసుకుని అక్కడ ఉన్నటువంటి తోరాలు ఉంటాయి కదండి, తోరాలు పోగునూళ్ళు మనం మన ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత గౌరీదేవిని అయితే కలుపుకుంటాం అనమాట. ఇక నాకున్నటువంటి అందుబాటులో ఏమైతే ఉన్నాయో వాటినే నేనైతే తెచ్చుకుని పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ నాకు పత్తిర్లు అవి దొరకలేదు, అంటే పసుపాకు అవి తెచ్చి వేస్తారు కదా, అవేమీ దొరకలేదనమాట. ఇక పువ్వులు, తమలపాకులు వీటితోనే పూజ అయితే చేసుకున్నానండి. ఇక గౌరీదేవిని కూడా మంచిగా నిమజ్జనం అయితే చేసేసాను. ఇలా ఒక అరగంట వదిలేసి తర్వాత మొక్కలకైతే నీళ్ళు వేసేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఈ లోపు లోపల పూజ దగ్గర కూడా సర్దేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. కాసేపు ఇలానే వదిలేసి లోపల పూజ దగ్గర అయితే సర్దేసుకుందామని చెప్పేసి ఇప్పుడు పూజ గదిలోకి అయితే వెళ్తున్నానండి. పూజ గదిలో కూడా సర్దేసుకున్న తర్వాత ఇక ఇవైతే మొక్కలకి వేసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ నీళ్ళు అయితేని మొక్కలకైతే వేసేద్దాం అనేసి తీసుకెళ్తున్నాను అనమాట. సరే, ఇప్పుడు మనం మన టాపిక్లోకి వెళ్దామండి. ఈ ఓర్వలేని తనాలు అనేవి ఈ మధ్యకాలం ఇంట్లో ఇంట్లోనే ఎక్కువైపోయినాయండి. ఏమంటే ప్రతి ఒక్కరికి కష్టపడితేనే మనీ అనేది వస్తుంది కదా. ఎవరికి డబ్బులు ఉత్తినే ఇదిగోండి అని చెప్పి తీసుకోమని ఇవ్వరు. అందరికీ డబ్బులు కష్టపడితేనే వస్తాయి. కష్టపడటంతో పాటు ఆవగింజంత అదృష్టం ఉంటేనే కలిసి వస్తుంది, అంతే కదా. అంతేగాని మా అక్కకి నాకు సేమ్ కట్నం ఇచ్చారు, తన లైఫ్ బాగుంది, నా లైఫ్ ఎలా ఉంది అని చెప్పి బాధపడటం కానీ, లేదంటే వాళ్ళ మీద అసూయపడడం కానీ, ఇలాంటివి ఫస్ట్ మన ఇంట్లో మనమే మార్చుకోవాలండి. ఆ తర్వాత పక్క వాళ్ళని చేయి పెట్టి చూపించవచ్చు. మనం మారకుండా అందరూ మనల్ని ఇది చేస్తున్నారు అని ఆలోచించకూడదండి. ఫస్ట్ మార్పు అనేది మన నుండే మొదలవ్వాలి. ఇక్కడ నేనైతే దేవుడి గది సర్దేసుకున్నానండి. ఇక ఈరోజు పూజ కూడా మొదలు పెట్టేశాను. చక్కగా పూజ కూడా చేసుకుని చుక్క కోసం ఎదురు చూస్తూ ఉన్నానండి. ఇక పూజ అయితే ఇలా చాలా అందంగా, సింపుల్గా, అద్భుతంగా చేసుకున్నానని చెప్తానండి నేనైతేని. టైం వచ్చేసి 6:30 అవుతుందండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
చాలా బాగా చేసుకున్నానండి పూజ. మనం సాధారణ రోజుల్లో చుక్కల గురించి అసలు పట్టించుకోమండి, ఎప్పుడు వస్తున్నాయా ఎప్పుడు రావట్లేదని. కానీ ఈ తద్ది టైంలో ఉంది చూడండి, ఎప్పుడు చుక్క వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నానండి. అమ్మయ్య, చుక్క అయితే రానే వచ్చింది. దాహం వేసేస్తుంది అనమాట. ఇక చుక్క రాగానే బయటకైతే దీపాన్ని తీసుకెళ్ళి చుక్కకి దీపాన్ని అయితే చూపించేసి అక్షింతలు వేసుకుని దేవుడి గదిలోకి వచ్చి తోరం కట్టించుకుని అప్పుడు అట్లయితే పోసుకుని ఉపవాస దీక్షనైతే విరమిద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానండి. ఈరోజు atlataddi పూజ నేనైతే ఎలా చేసుకున్నాను, మరి మీరంతా కూడా ఎలా చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సరే, మళ్ళీ మన టాపిక్ విషయానికి వస్తే ఏమండి, మనం అందరం ఒకే తల్లికి పుట్టినా సరే మన జీవితాలు ఒక వయసు వచ్చిన తర్వాత వేరువేరుగా ఉంటాయండి. కాకపోతే ఏంటంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అన్న ఇదితో ఏదైనా సరే వాళ్ళు కూడా బాగుండాలని కాస్త హెల్ప్ చేస్తాం, తప్పులేదు. కానీ ప్రతిదీ కూడా మనం హెల్ప్ చేసినప్పటికీ ఇంకా ఇంకా కోరుకుంటూ ఉంటారు చూడండి, వాళ్ళని ఏమనాలో కూడా ఒక్కొక్కసారి అర్థం కాదనమాట. సరే, ఇక ఈ విషయాన్ని ఇక్కడితో ముగించేద్దామండి. మరొక రోజు ఈ టాపిక్ గురించి ఇంకా డీటెయిల్డ్గా మాట్లాడుకుందాము. ఇక్కడ నేనైతే మా బావ చేత తోరం అయితే కట్టించుకుంటున్నానండి. తోరం కట్టించేసుకుని అక్షంతలు అయితే వేయించేసుకుంటాను. అదేనండి ఆశీర్వాదం తీసుకోవడం అనమాట. చేతికి తోరం కట్టేసుకుని కాళ్ళకు నమస్కారం చేసేసుకున్నానండి. ఇక ఒక్కసారి దేవుడి గదిని ఒకసారి చూసుకుని అబ్బా ఈరోజు పూజ ఎంత బాగా చేసుకున్నాను అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఇక ఉపవాస దీక్షని విరమిద్దాము అనుకుంటున్నానండి. ఈరోజు అట్లు వాయినాలుగా పోసిస్తారు కదండి, స్వీట్ అట్లు అంటే మనకి దోసపిండిలోనే కాస్త బెల్లం కలిపి ఇలా బెల్లం కలిపిన అట్లని అమ్మవారికి మనం నైవేద్యం కింద నివేదించవచ్చు. అలానే వాయినాలు ఇచ్చేటప్పుడు 5 అట్లు ఇస్తూ ఉంటాం కదా, అలా వాయినాలకు కూడా చక్కగా బెల్లం కలిపినట్లయితే ఇవ్వచ్చండి, అవే ఇస్తారు కూడాను. ఇక ఇప్పుడు కూడా కాస్త పిండిలో బెల్లం కలిపేసి ఒక 5 అట్లు అయితే వేసానండి, నేతితో వేసాను అనమాట, చిన్న చిన్న అట్లు. చూడండి ఇలా చిన్న చిన్న అట్లు అయితే వచ్చాయి. నా కూతురు అయితే దీన్ని చూసి అమ్మ ప్యాన్ కేక్లా ఉంది అంటుంది. నెయ్యి వేసి బెల్లం వేసి కలిపి అట్లు పోయడం వలన చాలా స్వీట్గా కమ్మగా ఉన్నాయండి. అంటే పిండి పులవలేదు కదా, మనకి దోసపిండి పులిసిన తర్వాత ఒక టేస్ట్ ఉంటుంది, పులవక ముందు కమ్మగా ఉంటుంది, అందుకని చాలా బాగున్నాయండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.